హాయ్ పిల్లలు, ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ట్వంటీ సిక్స్ కథతో మీ ముందుకు వచ్చున్నాను. ట్వంటీ సిక్స్ కథ వచ్చి కోపించిన అధికారి. ఈజిప్టు ప్రజలు కష్టపడి పనిచేస్తున్నారు. వాళ్ళు పంట కోస్తున్నారు. పంట చాలా అధికంగా పండింది. ధాన్యం నుండి రొట్టెలు చేయవచ్చు. కానీ చాలా ధాన్యం మిగిలిపోయింది. అవును, మంచి సంవత్సరాలు వచ్చాయి. ఫారో కన్న కలలు గుర్తున్నాయా? ఆ కల బలిసిన ఆవులు, బలమైన వెన్నులు. దేవుడే ఆ కలలు పంపాడు. అందువలనే అవి జరుగుతున్నాయి. యోసేపు గోధుమలు కట్టించాడు. మిగిలిన ధాన్యమంతా అందులో దాచిపెట్టారు. ఏడు సంవత్సరములు గడిచాయి గడిచిపోయాయి. ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసా? చూడండి, పొలంలో ఏమీ పండటం లేదు. అందువలనే కోతలే లేవు. చెడ్డ సంవత్సరాలు వచ్చాయి. బక్క చిక్కిన ఆవులు గుర్తున్నాయా? ఆ పీల వెన్నెలు ప్రజలు తినటానికి ఏమీ లేదు. ఇప్పుడు వాళ్ళేం చేయాలి? ఫారో యోసేపు దగ్గరికి వెళ్ళండి. అతని గోధు గోధుమల్లో కావలసినంత ధాన్యం ఉంది. ప్రజలు అలాగే చేశారు. వాళ్ళిప్పుడు ధాన్యం కొనుక్కొనవచ్చు. అది కాస్త నయం. వాళ్ళు చాలా అవసరం అవసరం లేదు. కనాను దేశంలో ధాన్యం లేదు. ఈ దేశంలో కూడా ప్రజలు ఆకలితో మండిపోతున్నారు. యాకోబు ఇక్కడ జీవిస్తున్నాడు. యాకోబు కొడుకులు కూడా అక్కడనే నివసిస్తున్నారు. వాళ్ళు ఆకలితో బాధపడవలసినదేనా? వాళ్ళేం చేయాలి? యాకోబు తన కొడుకులతో ఇలా అన్నాడు, మీరు ఈజిప్టుకు వెళ్ళండి. అక్కడ కావలసినంత ఆహారం ఉంది. కాబట్టి యోసేపు సహోదరులు బయలుదేరారు. అయితే బెన్యామీను వాళ్ళతో పోలేదు. తండ్రి యాకోబు అతన్ని పంపలేదు. అతనికి బెన్యామీన్ అంటే చాలా ఇష్టం. దారిలో ఏమన్నా ప్రమాదం జరిగితే, లేదు లేదు, బెన్యామీను ఇంటి వద్దనే ఉండాలి. అది సుదీర్ఘమైన ప్రయాణం. సహోదరులు గాడిదలెక్కి వారితో ఖాళీ సంచులు తీసుకెళ్లారు. ధాన్యం కొనటానికి డబ్బు కూడా తీసుకెళ్లారు. చివరికి వాళ్ళు ఈజిప్టు చేరారు. వాళ్ళు గవర్నర్ అధికారి భవనం చేరారు. అది తమ తమ్ముడు యోసేపు దాని వారికి తెలీదు. వాళ్ళు అతన్ని గుర్తుపట్టలేదు. అయితే యోసేపు గుర్తుపట్టాడు. ఇప్పుడు అతడు చాలా మారిపోయాడు. యోసేపు మాత్రం తన అన్నలను గుర్తించాడు. చాలా కాలం క్రిందట వాళ్ళు తనను ఒక గోతిలో పడేశారు, అమ్మేశారు. అయినా యోసేపు వాళ్ళ మీద కోపించలేదు. తన అన్నలను తిరిగి చూచిన చూచినందుకు ఎంతో సంతోషించాడు. సహోదరులు అతని ముందు మోకరించారు. యోసేపుకు వచ్చిన కలలు మీకు గుర్తున్నాయా?
అవి ఇప్పుడు నిజమవుతున్నవి. ఎందుకంటే అవి దేవుడు పంపిన కలలు. తన అన్నలు మనసులు ఇంకా కఠినంగా ఉన్నాయా లేదా అని యోసేపు తెలుసుకోవాలనుకున్నాడు. అందువలన అతడు వాళ్లతో కఠినంగా మాట్లాడాడు. అతడు మీరెవరు అని అడిగాడు. అన్నలు అతనితో సమస్తం చెప్పారు. వాళ్ళు తమ తండ్రిని గురించి, ఇంటిలో ఉన్న బెన్యామీను గురించి చెప్పారు. అంతేకాక ఇప్పుడు బ్రతికి ఉండని మరో తమ్ముడు గురించి కూడా చెప్పారు. ఏసే యోసేపు చాలా కోపగించాడు. అతడు వాళ్లతో, నేను మీ మాటలు నమ్మను. మీరు వేగుల వాళ్ళు, మా దేశాన్ని వేగి వేగి చూడ్డానికి వచ్చారు. ఆ తర్వాత మీరు సైన్యం తీసుకుని వస్తారు, మాతో యుద్ధం చేస్తారు అన్నాడు. అన్నలు భయంతో వణికిపోయారు. అయ్యా, నిజంగా మేము వేగుల వాళ్ళం కామండి అన్నారు. అయినా లాభం లేకపోయింది. యోసేపు తన సేవకులతో, వీళ్ళని జైల్లో వేయండి అన్నాడు. వాళ్ళు అక్కడ మూడు రోజులు ఉన్నారు. వాళ్ళు జైలు నుండి బయటికి వచ్చాక యోసేపు వాళ్ళతో కఠినంగా మాట్లాడాడు. మీరు ఇంటికి వెళ్ళవచ్చు, కానీ మీలో ఒకడు ఇక్కడ ఉండాలి. మీరు వెళ్ళి మీ చిన్న తమ్ముణ్ణి మీతో తీసుకురావాలి. అప్పుడు నేను మిమ్మల్ని నమ్ముతాను. అప్పుడు మీరు అబద్ధం చెప్పలేదని తెలుసుకుంటాను అన్నాడు. అబ్బా, అన్నలు ఎంత భయపడ్డారో! వాళ్ళు ఒకళ్ళతో ఒకళ్ళు, మనం చేసిన తప్పుకు ప్రతిఫలం ఇది. మనం యోసేపునకు యోసేపును చాలా బాధ పెట్టాం, అందుకే మనకి శిక్ష వచ్చింది అని చెప్పుకున్నారు. ఈ మాటలు మీరు విన్నారా? సహోదరులు తాము చేసిన పాపాన్ని గురించి తలుస్తున్నారు. ఇది సరైన పని. మనం కూడా మన పాపాలను గురించి ఆలోచించాలి. యథార్థమైన మనసుతో వాటిని దేవుని ఎదుట ఒప్పుకోవాలి. వాళ్ళు వేరే భాషల్లో మాట్లాడినా యోసేపు అర్థం చేసుకున్నాడు. అతడిలా అనుకున్నాడు, నాన్నలు తాము చేసిన తప్పులను గురించి విచారపడుతున్నారు. ఇది చూచి అతని హృదయం మొత్తబడింది. అతడు ఏడవటం మొదలుపెట్టాడు. అది తన అన్నలు చూడకూడదు. అతడు త్వరగా తన ముఖం ప్రక్కకు తిప్పుకున్నాడు. వాళ్ళలో ఒక అన్నని అన్నని బంధించారు. అతని పేరు షిమ్యోను. అతడు చెరసాలలో ఉండాలి. మిగిలిన సహోదరులు వెళ్ళవచ్చు. వారి సంచులు ధాన్యంతో నింపి గాడిదల మీద ఎక్కించారు. దానికి వాళ్ళు డబ్బులిచ్చారు. దారిలో వాళ్ళు కాస్త విశ్రాంతి తీసుకుందామని ఆగారు. వారిలో ఒకడు తన గోనె విప్పాడు. అతడు తన గాడిదకు మేత వేయాలని సంచి విప్పాడు. అరే చూడండి, సంచిలోని ధాన్యం మీద నేనిచ్చిన డబ్బు పెట్టేశారు అని ఆశ్చర్యంతో కేకవేశాడు. మిగిలిన వాళ్ళందరూ సంచుల్లో అలాగే ఉంది. వాళ్ళంతా నిర్ఘాంతపోయారు. ఇప్పుడు దేశాధికారి వాళ్ళను దొంగలని అనుకుంటాడు. అతనికి చాలా కోపం వస్తుంది. ఏమి జరుగుతుందో మీకు తెలుసా? యోసేపు రహస్యంగా డబ్బును వాళ్ళ సంచుల్లో పెట్టించాడు. మనసులో వాళ్ళపై అతనికి ఏ కోపం లేదు. వాళ్ళని సంరక్షించాలనేదే అతని కోరిక. సహోదరులు ఇంటికి తిరిగి వెళ్ళారు. తండ్రితో జరిగిందంతా చెప్పారు. ఆ అధికారి మాతో పాటు బెన్యామీనును ఈజిప్టుకు తెమ్మన్నాడు. లేకపోతే షిమ్యోనును ఖైదీలో ఉండవలసిందే అన్నారు. యాకోబు చాలా విచారించాడు. లేదు, బెన్యామీను వెళ్ళటానికి వీల్లేదు. అతనికి ఏమైనా జరిగితే ఓ నేను దుఃఖంతో చచ్చిపోతాను. లేదు, బెన్యామీను నాతో ఇంటిలో ఉంటాడు. అయితే యాకోబు దుఃఖంతో చచ్చిపోలేదు. దేవుడు అతన్ని కాపాడాడు. కొన్నిసార్లు దేవుని పిల్లలు విచారిస్తారు, కానీ వాళ్ళెక్కడ ఉన్నా దేవుడు వాళ్ళని విడిచిపెట్టడు. ఇదో అద్భుతమైన సత్యం. చూసారు కదా పిల్లలు, నెక్స్ట్ వీక్ మరొకరితో కలుసుకుందాం. Thank you for watching. Please subscribe.